నల్లకాకి మళ్ళీ అన్ని పక్షుల ఇంటికి సహాయం అడగడం కోసం వెళ్ళింది. కాని ఏ పక్షీ సహాయం చేయలేదు.
అప్పుడది అలసిపోయి టీను పక్షి దగ్గరికి వెళ్ళింది.
మిత్రమా, నా భార్యకు చలి వల్ల ఆరోగ్యం దెబ్బతింది. తనకి ఏం జరక్కముందే దయచేసి మాకు సహాయం చెయ్యి.
నేను మీ ఇద్దరికీ ముందే చెప్పాను, కష్టపడి ఇల్లు కట్టుకోకపోతే చాలా ఇబ్బంది పడాల్సొస్తుందని. కానీ మీరు నా మాటలు అస్సలు వినలేదు. పైగా నువ్వు అబద్ధాలు చెప్తున్నావు. వెళ్ళిపో ఇక్కడ్నుంచి.
నల్లకాకి ఏడవడం ప్రారంభించింది. తను బాధగా టీనూ పక్షితో ఇలా అన్నది.
ఇప్పటి వరకు నేను, నా భార్య ఎన్నో పాపాలు చేశాం. కానీ మాకీరోజు సహాయం చాలా అవసరం ఉంది. దయచేసి మాకు సహాయం చెయ్యి.
కాకి కన్నీళ్లు చూసి టీను కరిగిపోయింది. టీను వాటికి టీనూ పక్షి తన ఇంట్లో ఆశ్రయమిచ్చింది.
అంతేకాదు, రాత్రంతా కాకి భార్యను జాగ్రత్తగా చూసుకుంది. దాని తలపై చల్లటి నీటిలో తడిపిన పట్టీ ఉంచింది.
దాంతో గోరింక జ్వరం తగ్గిపోయింది. మరుసటి రోజు గోరింక కోలుకోగానే టీనూ పక్షితో ఇలా అంది.
మిత్రమా, నువ్వు నిజంగా మంచిదానివి. ఈ రోజు వరకు నీతో మేం చాలా దురుసుగా ప్రవర్తించాము. అయినా నువ్వు నా ప్రాణాన్ని కాపాడావు. నేనెప్పుడూ నువ్వు చేసిన సాయం మర్చిపోను.